Hello students, welcome back to our channel. ఈ వీడియోలో ఎడ్యుకేషన్కి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ చూద్దాం. అలాగే ఈ నెల 18వ తారీఖు నుండి టెలిగ్రామ్ ప్రీమియం గ్రూప్ స్టార్ట్ చేయబోతున్నాం. ఇందులో మీకు జస్ట్ 300 రూపీస్కే థర్డ్ క్లాస్ నుండి 10th class వరకు ఉన్న ఆల్ సబ్జెక్ట్స్ పైన 50 వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్స్తో తయారు చేసిన టెస్టులు కండక్ట్ చేయబోతున్నాం. అలాగే విత్ 4 ఆప్షన్స్ ఉంటాయి ఈ టెస్టులు. కోర్స్ ధర కేవలం 300 రూపీస్ మాత్రమే. ఇంట్రెస్ట్ ఉన్నవారు వాట్సాప్ నెంబర్ ఇస్తాము, ఆ నెంబర్కి వాట్సాప్లో హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. అందరినీ టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ చేస్తాం. ఈ టెస్టులన్నీ మీకు టెలిగ్రామ్ గ్రూప్లో కండక్ట్ చేయబడతాయి. ఈ టెస్టులు మీకు సెమిస్టర్ వారీగా ఉంటాయి, 50 బిట్స్తో ఉంటాయి. ఈ కోర్స్ వ్యాలిడిటీ వచ్చి నెక్స్ట్ డిఎస్సి వరకు ఉంటుంది. సో మీరు టెట్ ఎగ్జామ్ రాయొచ్చు, అలాగే డిఎస్సి ఎగ్జామ్ కూడా రాయొచ్చు, డిఎస్సికి సంబంధించిన టెస్టులు కూడా రాయొచ్చు. కోర్స్ ధర జస్ట్ 300 రూపీస్ మాత్రమే. అంటే ప్రీమియం గ్రూప్లో జాయిన్ అవ్వాలి అంటే జస్ట్ 300 రూపీస్ కడితే చాలు. ఇంట్రెస్ట్ ఉన్నవారు ఈ వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి. కొలువుకు వేళాయే. డిఎస్సి 2025 నియామక ప్రక్రియ దాదాపు పూర్తి. 15న ఉమ్మడి జిల్లా అభ్యర్థుల తుది జాబితా విడుదల. ఎంపికైన అభ్యర్థులకు రాజధానిలో నియామక పత్రాలు ఏర్పాట్లు చేస్తున్న విద్యాశాఖ అధికారులు అంటూ Andhrajyothi news paper news article చూస్తున్నాం. డిఎస్సి 2025 ఉపాధ్యాయ నియామక ప్రక్రియ నిర్ణీత మార్గదర్శకాల మేరకు దాదాపు పూర్తి కావడంతో తుది జాబితా ఈ నెల 15న విడుదల చేయనున్నారు. 19న విజయవాడలో నియామక పత్రాలు అందజేయడానికి అధికారులు కసరత్తు చేస్తున్నారు. ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉపాధ్యాయ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులను విజయవాడ తరలించడానికి పాఠశాల విద్యాశాఖ ఉన్నతాధికారుల నుంచి జిల్లా అధికారులకు ఆదేశాలు అందాయి. ఉమ్మడి జిల్లాలో మొత్తం 1074 పోస్టుల నియామకాలకు మెరిట్ కమ్ రిజర్వేషన్ రోస్టర్ ప్రకారం సెలక్షన్ జోన్ పరిశీలనకు వచ్చిన అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన పూర్తి చేశారు. అదే సమయంలో వారికి నిర్ణీత అర్హతలున్నది లేనిది ఉమ్మడి జిల్లా ఎంఈఓల నేతృత్వంలో సీనియర్ ప్రధానోపాధ్యాయుల కమిటీలతో పలుమార్లు నిశిత పరిశీలన చేయించారు. ఉపాధ్యాయ ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థుల తుది జాబితా విడుదలకు రంగం సిద్ధం చేశారు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ మీరు తెలుసుకోవాలంటే వెంటనే టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అలాగే యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. వాట్సాప్ నెంబర్కి హాయ్ సార్ అని మెసేజ్ చేయండి, జాయిన్ చేస్తారు ప్రీమియం గ్రూప్లో.